హాయ్ హలో గాయస్, ఇది అచ్చరపాకం చర్చ్ అండి. ఇక్కడ కొండ పక్కనే ఉంటుంది, చర్చి కూడా పక్కనే ఉంటుంది. అచ్చరపాకం అండి ఇది. MNT journey subscribe చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి అండి.
నాగపట్నం చర్చ్, నాగపట్నం చర్చ్.
ఇది వచ్చేసేసి అచ్చరపాకం నుంచి మనం ఒక 30 కిలోమీటర్లు వస్తే వేలాంగిని అండి. ఇది వేలాంగిని దగ్గర పక్కనే మళ్ళా మనం అక్కడ నుంచి వేలాంగిని చర్చ్ అండి. ఇది కొచ్చి, వేలాంగిని నుంచి కొచ్చికి కూడా వచ్చాము. కొచ్చి నుంచి మళ్ళా మనం ఇక్కడ క్రాస్ రోడ్ అనే ఇక్కడ ఒక కొండ ఉందండి. ఈ కొండ మీద ఇక్కడ కూడా చర్చెస్ ఉన్నాయండి. ఈ చర్చిలు వచ్చేసి ఆల్రెడీ కింద ఒక చర్చి ఉంది. ఇక్కడ భోజనాలు అన్నీ వండుకొని కూడా ఇక్కడ తినచ్చు, అంటే ఇక్కడ స్టే చేసుకోవచ్చు. పెద్ద చర్చి. ఇక్కడ నుంచి కొండ మీద కూడా ఒక చర్చి ఉంది. ఇక్కడ గోల్డెన్ సిలువ అనేది ఒకటి ఉంటుంది. కొండ అంటే దాదాపు 10 కిలోమీటర్లు పైకి ఎక్కాలండి. ఇది 10 కిలోమీటర్లు పైకి ఎక్కితే కానీ ఇది కనిపించదు. ఇది గోల్డెన్ సిలువ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ నుంచి ముందు కూడా గజస్తంభం ఉంటుంది. దీని ముందు కూడా ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ల కింద నడవాలి. బస్ మార్గం కానీ బైక్ మార్గం కానీ ఏముండదు. బైక్ వాకేనండి. ఇక్కడ నుంచి కింద నుంచి పైకి వచ్చి ఇది చూసుకొని దర్శనం చేసుకునేసి ఇక్కడ వాళ్ళు ప్రార్థనలు చేసుకొని ఇక్కడ ఒక చిన్న బావి కూడా పక్కనే ఒక బావి ఉందండి. కొండ మీద బావి ఉంది. ఆ బావిలో వాటర్ అనేది ఉంటుంది. అది డిఫరెంట్గా ఉంటుంది. నేను చెప్పాను కదండి, ఈ సిలువ ముందు ఒక గడస్తంభం లాగా వీళ్ళు నాటున్నారు. ఇక్కడ నుంచి కిందకి చూస్తే మనకు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా కనిపిస్తాయి. 10 కిలోమీటర్లు కొండ పైకి ఎక్కాల. ఇక్కడ పైన చర్చ్ ఉంటుంది. ఇక్కడ కొచ్చికి పక్కనే కింద చర్చి ఉంటుంది. ఈ కొండ మీదకి వచ్చినప్పుడు ఈ కొండ మీద కూడా ఒక చర్చి అనేది ఉంటుంది. ఇక్కడ అన్ని గుళ్ళు కవర్ చేశాం కాబట్టి మనం ఇది కూడా కవర్ చేస్తూ ఉన్నాము. నేను చెప్పాను కదండి, ఇక్కడ బావి కూడా ఒకటి ఉందండి. ఈ కొండ మీద చర్చ్ అనేది ఉంది. ఈ చర్చి పక్కనే ఒక బావి కూడా ఉందండి. ఈ బావిలో వాటర్ అనేది ఊటలాగా ఊరుతుంది. ఆ వాటర్ తీసుకొని మనం తాగితే టేస్ట్గా బాగుంటుందండి. మంచి టేస్ట్ ఉంటుంది వాటర్ కూడా. ఎందుకంటే పైన వనమూలికలు ఇవన్నీ ఉంటాయి కదా కొండ మీద. ఇక్కడ ఒక ఈ ఊట అనేది ఊరుతుంది పక్కనే. ఆ ఊట మనం వాటర్ తీసుకోగలిగితే అన్ని వనమూలికలు ఆ ప్రాపర్ మెడిసిన్ ప్రాపర్టీస్ ఉంటాయి కాబట్టి వాటర్ చాలా బాగుంటుంది ఇక్కడ.
అలాగా అంతా దేవుడు మహిమ, భగవంతుడి మహిమ అని అంటారు. ఈ సైన్స్ రూపంలో ఎత్తుకుంటే మనం ఇలాగ ఉంటుంది, భగవంతుడు రూపంలో తీసుకుంటే అలా మనకి శుద్ధమైన పరిశుద్ధమైన వాటర్ అని చెప్తారు. ఇది నిజమే కాదండి ఏదైనా కానీ. మళ్ళీ కొండ మీద చూసుకునేసి మళ్ళీ కొండ మీద నుంచి కిందకి దిగుతూ ఈ ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాను. కిందకి వచ్చిన తర్వాత ఇక్కడ వెళ్ళడానికి 10 కిలోమీటర్లు, మళ్ళీ దిగడానికి ఒక 10 కిలోమీటర్లు పడుతుంది. ఈ కిందకు వచ్చినాక ఈ చర్చిలో మనం భోజనాలు అవన్నీ కూడా బై హ్యాండ్ ఇక్కడ తీసుకోవచ్చు. దీని పక్కన కూడా ఒక నది ఉందండి. ఈ నదిలో కూడా ఇక్కడ స్నానాలు చేసుకోవచ్చు. ఈ చర్చి దగ్గర కూడా వాష్రూమ్స్ అన్నీ కూడా సౌకర్యాలు చాలా బాగున్నాయి. చాలా విశాలంగా ఉంటుంది ఇది. ఎవరు వచ్చినా టూరిస్టులు కూడా ఇక్కడ స్టే చేసుకొని వెళ్ళొచ్చు.
కేరళ.
అక్కడ నుంచి మనం వెళ్ళి ఇక్కడ పక్కనే కేరళ కొచ్చి అండి. ఇది కొచ్చిలో బోట్ హౌస్ అండి. ఇది కొచ్చి దగ్గర అక్కడ నుంచి చూసుకునేసి ఇక్కడ కొచ్చి దగ్గరకు వచ్చాము. కొచ్చి దగ్గర బోట్ హౌస్, కేరళలో కొచ్చి ఉంది కదండి, ఈ కొచ్చి దగ్గర బోట్ హౌస్ ఉంది. ఈ బోట్ హౌస్ ఇక్కడ ఈ బోట్లో కూడా మనం టికెట్స్ అనేది ఇంతని పే చేసుకున్నామంటే ఆ బోట్లో తీసుకెళ్ళి ఆ మొత్తం సముద్రం అంతా కూడా తిప్పి మళ్ళీ ఇక్కడ ఈ కొచ్చి బోట్ హౌస్ దగ్గర దింపేస్తారు. ఇక్కడ నుంచి మనం వేరే దగ్గర కూడా మనం టికెట్స్ ఫేర్స్ అనేది టికెట్ అనేది మనం పే చేసుకొని అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలో బోట్లు కూడా ఇక్కడ మనకి హౌస్ లాగా ఇక్కడ ఉందండి.
కొచ్చిన్
ఇది చూశారు కదా, ఇక్కడ నుంచి ఎక్కడికైనా వెళ్ళడానికి టికెట్స్ పే చేసుకున్నామంటే అక్కడ నుంచి ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
బోటు మార్గం కూడా ఉందండి. ఇక్కడ నుంచి ఎక్కడికైనా గోవా కావచ్చు, ఇలా మనం సపోర్ట్ చేయండి.
లైక్ చేయండి.
ఎక్కడికైనా.